హైయోస్ ఈ మున్సిపల్ అధికారులు ఉంటారు చూశారు, వారు నిజంగా నించోబెట్టి మరి జనాల మధ్యలో పెట్టి మరి కొట్టాలండి, అందరు కాదు కొందరు. హైడ్రా కూల్చివేతలు చేస్తున్నప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటండి, దానికి పర్మిషన్ ఇచ్చినటువంటి మున్సిపల్ అధికారి ఎవడు? సరే, రిజిస్ట్రేషన్ అంటే ఓకే చేసేసారు, అయిపోయింది. బిల్డింగ్ పర్మిషన్కి వెళ్తారు కదా, ఎన్ని ఫ్లోర్లు, ఎన్ని అంతస్తులు, ఎన్ని రూములు ఏంటని వాళ్ళు సర్వే చేయడానికి రావాలా, లేదన్నప్పుడు మొత్తం చెక్ చేసుకోవాలా. Then ఇక్కడ కట్టకూడదు, ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్, ఇది బఫర్ జోన్ కట్టకూడదు, అండ్ ఇక్కడ సరైన రోడ్డు లేదు, అండ్ ఇక్కడ ఎన్ని అంతస్తులు కట్టకూడదు. వాళ్ళే కదా చెప్పి పర్మిషన్ ఇవ్వకపోవడం ఆపడం చేయాల్సింది. వాళ్ళు పర్మిషన్లు ఇచ్చేస్తారు, నిర్మాణాలు కడతారు. ఆ తర్వాత అనుకోకుండా వరదలో లేదన్నప్పుడు నిన్న కొండాపూర్ డివిజన్లో సిద్దిక్ నగర్లో ఒక బిల్డింగ్ పక్కకు ఒరిగింది. నైట్ అంతా నిద్రలేదు జనాలకు అక్కడ, ఆ చుట్టుపక్కల అందరూ ఖాళీ చేయించారు. అందులో దాదాపు యాభై మంది ఉంటున్నారు. అది వచ్చేసి ఏంటి, G plus four plus penthouse. Ground ఫ్లోర్లో ఒక రూము, పెంట్ హౌస్లో ఒక రూము, మిగతా చోట్ల వచ్చేసి నాలుగు అంతస్తుల్లో రెండు రెండు రూములు. ఏంటి ఇంత చిన్నదంటే చిన్నదే, కొంతమంది యాభై గజాలు ఉన్నారు, కొంతమంది అరవై గజాలు, కొంతమంది డెబ్బై గజాలు. సరే, డెబ్బై గజాలు వేసుకుందాం. విజయవాడలో కూడా చాలా చోట్ల ముప్పై ఆరు గజాలు, డెబ్బై రెండు గజాలు బిట్లు ఉంటాయి. ఈ ముప్పై ఆరు గజాలు కూడా మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు బ్యాచ్ కూడా ఉన్నారు. మన అంతే బాబు, మన హైదరాబాద్ సంశ మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఎక్కడో అది ఎంత తిప్పి తిప్పి కొడితే తొమ్మిది గజాలు ఎంతో అందులోనే కట్టినాడు ఒక అతను, ఎక్కడ నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు కట్టాడు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే ఇతను మిర్యాలగూడలో తనకున్న రెండు ఎకరాల పొలం అమ్మి ఆ డబ్బులు ఇతని దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని లక్ష్మణ్, అతని భార్య I think స్వప్న అనుకుంటా, వీరి పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళు ఈ సిద్దిక్ నగర్లో ఇల్లు కొనుక్కొని స్థలం కొని ఇల్లు కట్టుకున్నారు. ఆబ్వియస్లీ ఆ ఇంటి ముందు ఎంత ఉందర స్థలం అని చూస్తే నడవటానికి ఇది అన్నప్పుడు పది అడుగులు అంట, అంత తక్కువ స్థలం అంటే ఒక రకం మొత్తం ఇరుకిరుకు అన్నట్టు. మళ్ళీ ఆ ఏరియా ముందు ఆ ఏరియా మొత్తం కూడా ఏంటి మళ్ళీ ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి ఏరియా మొత్తం ఏమంటారు హైటెక్ సిటీ చుట్టుపక్కల కదా మొత్తం కూడా. సరే, మొత్తానికి లంచాలు ఇచ్చో ఎలానో మొత్తానికి ఇల్లు కట్టేసుకున్నాడు. ఈ ఇంట్లో వీళ్ళతో పాటు అండ్ వీళ్ళెవరు అస్సాం వాళ్ళు, నార్త్ ఇండియా వాళ్ళు, చుట్టుపక్కల పనిచేసే వాళ్ళు అందులో ఉంటూ ఉంటారు. నేను ఏకంగా ఆ బిల్డింగ్ పక్కకు ఒరిగితే హుస్సేన్ అనబడే వ్యక్తి మూడో కిందకు దూకేశాడు పాపం, తీవ్ర గాయాలని చావు బతుకుల మధ్య ఉన్నాడు ఇప్పుడు అతను. బిల్డింగ్ పక్కకు ఒరిగింది, పడిపోబోతుంది, చచ్చిపోబోతుంది అని చెప్పి దూకేశాడు పాపం అతను. బిల్డింగ్ ఆల్రెడీ ఇప్పుడు కూల్స్తున్నారు, మేబీ ఇప్పటికి కూల్చేసి కూడా ఉంటారు. హైదరాబాద్లో హైడ్రాలిక్ మెషిన్స్ పట్టుకొచ్చి కూల్చేస్తున్నారు. అసలు అకస్మాత్తుగా బిల్డింగ్ ఎలా ఒరిగిందంటే ఇదేనండి సమస్య. ఏంటి, సిటీలలో మరీ ఘోరంగా ఉంటారు.
ఏ అది నీ స్థలం, ఇది నా స్థలం, నా స్థలం నేనే ఏమైనా చేసుకుంటా అని గుంతలు తవ్వుతారు, సౌండులు చేస్తారు, ఏదో చేస్తా పోతా ఉంటారు. మొత్తుకున్నాడంట పాపం ఇతను, అయ్యా నాది ఉన్నటువంటి చిన్న స్థలంలో ఇల్లు కట్టా, నాలుగు అంతస్తుల పైన వేసా, మీరు దీనికి సమీపంలో గుంతలు కనుక తీస్తే బిల్డింగ్ ఉరిగిపోయే ప్రమాదం ఉంది, దయచేసి దీని సమీపంలో కొంచెం దూరంగా తీసుకోండి అని చెప్పాడు. అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు, రెండు ప్లాట్లు కలగలిపి నూట యాభై గజాలు రెండు వందల గజాలు అయింది. సో పెద్ద బిల్డింగ్ అయితే అయిపోతున్నారు. సో పిల్లర్స్ తవ్వుతున్నారు, ఆ పిల్లర్స్ కడతం కోసం పెద్ద పెద్ద గుంతలు తవ్వుతున్నారు. ఆ గుంతలు తవ్విన మూమెంట్లోనే ఈ బిల్డింగ్ ఒరిగిందనమాట. గుంత కింద తవ్వేటప్పుడు ఆటోమేటిక్ స్పేస్ వచ్చింది కదా, దాని అటు సైడ్ ఒరిగింది. ఇంకేముంది, ఎటు దౌడో దౌడు పరిగెడతాం. ఇంకా ఇక అధికారులు తెలిసింది, వచ్చారు, చూశారు, అందరూ ఖాళీ చేయించారు. ఈవెన్ ఆ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఖాళీ చేయించేసి ఇదిగో ఈరోజు ఆ బిల్డింగ్ని కూల్చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా అతనికి ఏం మిగిలిద్ది? ఇప్పుడు ఆ స్థలం మాత్రం మిగిలిద్ది. ఇంకా ఇప్పుడు అతని మీద కేసు ఎందుకు? అంత తక్కువ స్థలంలో ఇంత పెద్ద ఇల్లు అసలు ఎలా కట్టావు? ఇంటికి సరైన రక్షణ చర్యలు నువ్వు తీసుకోవాలా? సో అతని మీద కేసు. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి వాళ్ళు చాలా బాధ్యతారాహిత్యంగా అవతల వద్దురా బాబు గుంతలు తవ్వితే మా బిల్డింగ్ కూలిద్దురా అని చెప్తున్నా సరే గుంతలు తవ్వేశాడు. సో వాళ్ళ మీద కేసు. అసలు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? అధికారులు, వాళ్ళ మీద కేసు. సో అంతిమంగా ఏంటండి, జిహెచ్ఎంసీ కావచ్చు, లేదంటే జీవీఎంసీ కావచ్చు, ఇంకేదైనా సరే మున్సిపల్ అధికారుల యొక్క నిర్లక్ష్యం, వారి యొక్క అవినీతి అండ్ వారి యొక్క కకృతి, దీనివల్ల ఇదిగో బలవుతున్నది సామాన్యులు. హైడ్రాక్ కూడా మొన్న అదే కదా నేను చెప్పాను, రేవంత్ రెడ్డి గారు అండ్ రంగనాథ్ గారు మీరు ముందు వీటికి పర్మిషన్ ఇచ్చున్నారు కదా అధికారులు వాళ్ళని, రిజిస్ట్రేషన్ చేసే చూసారు అధికారులు వాళ్ళని, వెంచర్లు వేసే రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళని, బిల్డర్స్ ఉంటే బిల్డర్స్ని, వీళ్ళందరూ పట్టుకొచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి వీళ్ళకి ఇచ్చి అప్పుడు వీళ్ళకి ఖాళీ చేయించండి. మీరు ఇప్పటికిప్పుడు ఖాళీ చేసే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారండి? రోడ్డున పడతారండి. ఎగ్జాక్ట్ పాప ఇప్పుడు ఏం చెప్తున్నాడు అదే, అయ్యా పెళ్ళాం బిడ్డలు మేము రోడ్డున పడతాం, మా బతుకు ఏంటి అసలు, ఏమైపోవాలి మేము, ఊర్లో కూడా ఇంకేం లేదు, ఇప్పుడున్న ఇది కూడా పడేస్తున్నారు, మా పరిస్థితి ఏంటి అంటున్నారు. వాళ్ళు ఏం చేస్తారు ఇంకా పడేయక పడేశారు, ఇప్పుడు ఏమైపోవాలి? సో వీడియో కండిషన్ మీకు అర్థమైందా? మీరు మానవత్వం ఏమాత్రం మీలో ఉన్నా రూల్స్కు వైలేట్ చేసే విధంగా కట్టడాలు కట్టకండి. అండ్ ఒకవేళ కట్టుకున్నాడంటే అతని పక్కన కట్టుకునేటట్టయితే వాడికి ఇబ్బంది లేకుండా మీరు నిర్మాణం మీరు చేసుకోండి.